లుకింగ్ గ్రేట్ కదా హలో యంగ్ మ్యాన్ హౌ ఆర్ యు ఫైన్ అంకిల్ గాడ్ బ్లెస్ యు ఏం బాబు బాగున్నావా బాగున్నాను అంటి అమ్మ నాన్న ఎలా ఉన్నారు బాగున్నారు మిమ్మల్ని అంకిల్ని ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరిని మరి మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు కానీ ఓకే అండి కామా రండి ఎక్స్క్యూజ్ మీ సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికెళ్ళండి ఏంటలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు ఎండా ఒంటికి అంత మంచిది కాదండి అందుకే దించేశాను థ్యాంక్స్ పర్వాలేదండి షో అమ్మాయి గారి హండీ ఈ రోజు చాలా రేజింగ్ లో ఉంది ఈ రోజే కాదు ఎప్పుడు నాది లక్కీ హ్యాండి నా మాట విని ఇప్పటికైనా ఆట మానే లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి అలాగే కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర సార్ సార్ లేదు రేపు కాదు వచ్చాయి అలాగే సార్ ఏ రథ ఏ డ్రైవర్ నిన్నేనాయా ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ ని తెలుగులో రథ అంటారులే సరే గానీ వెళ్ళినా పెప్సి పట్టరా అలాగే అండి ఓయ్ అటు ఎక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిజ్లో ఉన్నాయి వద్దయ్యా కూల్గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పటరా ఇవ్వండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళ్దామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టండి బాబు మధు రేపు పెందలనే వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మగారి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే Happy birthday to you Happy birthday to you Happy birthday to Mauli డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా కమోన్ కమోన్ అవును ఏంటది అబ్బా ఏం లేదండి పర్వాలే చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కి వచ్చిగా ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సిందే ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ ఈ రోజుతో వీడు అయిపోయాడు రాకే ఫైవ్ మినిట్స్ లో వస్తాను ఐ వాంట్ బీ యువర్ హ్యాబ్బీ ఏంటి అర్థం కాలేదా మీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు డ్రైవర్ ముగుడేది చాలా హ్యాపీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు నా మనుకుంటున్నావా ఎంత ధైర్యా ఇన్సల్ట్ జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్కొట్టారా ఏయ్ ఏంటి మహోల్లా మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవయ్య నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు అంతకి వంద నెట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆనందం చేసుకున్నవాడి తీసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టవా బాధువా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పోదా మాది ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా ఏ అతను పన్ను నుంచి మానే చేయడమా అనా ఏంట్రా ఆ అమ్మాయి ఇచ్చినా తెలియక చేసేటప్పుడు క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి

సైన్ చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మోహన పారేస్తాను అంతే కానీ నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్నా కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీ మాట తప్పినా నే కూతురుగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్నా నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు అంటే కోటీశ్వరుని కాలదని ఓ బికారాన్ని పెళ్లి చేసుకుంటావా ఎస్ బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటావు నాన్నా రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మష లేని ప్రేమ నాన్నా మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్ళేలా చేయకండి

చిన్నప్పటి నుంచి అతని గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి కొప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నట్టు అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్తను ఆ ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతుకుంట నీ మంచి కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు అలాగే నన్ను నా ప్రయత్నం గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ల అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతాను ఓం మ శివాయ జంగు దానం చెయ్యండి ఏమన్నావు దానం చెయ్యండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను సాము నాలుగు రోజులు ఇడ్లీ కట్టి ఆహా దాన కర్ణ తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి స్వామివారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా స్వామివారికి పెసరూ ఉప్మా అల్లం చెట్టు చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునే మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా ఆ ఇడ్లీ పెసరట్టు తవరి చేతులతో ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమో నా మనసు సంతోష పెద్ద కోసం దాన కర్ణుడు ధర్మ ప్రభు శివ చక్రవర్తి బంగు బోసానన్నావు నేనేమో నీ మనసు సంతోష పెద్ద కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా బాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా వెళ్ళు అయ్యా ఇది అన్యాయం ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు రేపు నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడిచుకొని కొట్టుకుంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మటర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ నమస్కారం అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీ కోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి నాన్నగారు ఆయనకుంటారు నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన అవి ఆ మాత్రం ఇంకింత్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి నువ్వు చేసిన పని చేశాను ఇంకా ఏం నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి నాన్న పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎం వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్న ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దేవించండి ఏంటండి మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మైసూరు పాకు పట్టుకెళ్లి వారం రోజులైంది కదా వాటి పాప డబ్బులు కానీ మనుషులు కానీ ఇంతవరకు రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు అడుగు తేవాలన్న బాధ్యత ఏమైనా నీకు మీకు అసలు బుర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళు వచ్చిండేవాళ్ళు క్లీనింగ్ చేసుకో మామగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో ఏమిటమ్మా ఇది శుభమా శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా కదమ్మా మా అమ్మగారు నుదుటిన బొట్టు మెళ్ళ సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలు ఉన్న వాళ్లే సుమంగళ అవుతారు మూడు తరాలు చూసిన మీకంటే సుమంగళ ఎవరుంటారు చెప్పండి మీరు ఒక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి చుడుచుకోండి గౌరీ వంటలు అదరగొట్టేసు థ్యాంక్స్ అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరలో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బాబు అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదిన గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే నమస్కారం పెద్ద చాలా బాగుందండి తీసుకోండి తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవే మాటలు గారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముడిని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను కాని నిన్ను నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు నేను నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరకు రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదనవేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బావుగారు నాది నేనెక్కడ బాధపడతాను నేను చేసిన రుచి పచ్చిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకోమింటు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు రోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బాబు గారు